ఫ్రెండ్స్, ఇప్పుడే అందరి వార్త, రాష్ట్ర CM రేవంత్ రెడ్డికి తప్పిన ప్రమాదం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. CM రేవంత్ రెడ్డికి పెను ప్రమాదం తప్పింది. సాంకేతిక లోపం వల్ల ఇండిగో విమానం నిలిచిపోయింది. ఈ క్రమంలోనే CM రేవంత్ ముంబై పర్యటన ఆలస్యం అయితే కానుంది. CM రేవంత్ వెంట డిప్యూటీ CM Bhatti Vikramarka, మంత్రి పొన్నం ప్రభాకర్, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి దీపదాస్ మున్షి ఉన్నారు. ముంబైలో రాహుల్ గాంధీ భారత్ న్యాయ యాత్ర సభకు వారు వెళ్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దాదాపు గంట నుంచి వారు శంషాబాద్ విమానాశ్రయంలో అయితే ఉన్నారు. ఎమర్జెన్సీ ల్యాండింగ్ ముంబైలో రాహుల్ గాంధీ భారత న్యాయ యాత్రకు సభకు హాజరు అయ్యేందుకు CM రేవంత్ రెడ్డి హైదరాబాద్ నుంచి బయలుదేరారు. అయితే ఈసారి ప్రత్యేక విమానం కాకుండా పబ్లిక్ ఫ్లైట్ లో వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో శంషాబాద్ విమానాశ్రయానికి చేరుకున్న CM రేవంత్ ముంబైకి వెళ్లే ఇండిగో విమానం ఎక్కారు. టేక్ ఆఫ్ అయిన విమానం ఒక్కసారిగా ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసింది. విమానంలో సాంకేతిక లోపాన్ని గుర్తించిన పైలట్ చాకచక్యంతో విమానాన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు. ఈ క్రమంలో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ సంఘటన మనకు నిన్న ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందండి. నిన్న జరిగింది. ఈ రోజు AICC సంబంధించి మీటింగ్ అయితే ఉండబోతుంది. ఆల్రెడీ ఢిల్లీకి అయితే వెళ్తున్నారు.